ఒక మహిళ ఒక పాము అంటే చాలా ప్రేమగా పెంచింది. ఆ పాము ఏడు అడుగుల పొడవు దాటింది. ఒక రోజు అది తినడం ఆపింది. పలు వారాలు ప్రయత్నించినా కూడా ఆ మహిళకు పామును తినిపెట్టలేకపోయింది. ఆ తరువాత ఆ మహిళ ఆ పామును వైద్యులకు తీసుకెళ్లి పరిస్థితిని వివరించింది. వైద్యుడు అడిగాడు, మీ పాము ప్రతిరోజు మీతో నిద్రపోతుందా? అది మీపైకి కట్టెపడేసుకుని నిద్రపోతుందా అని అడిగాడు. ఆ మహిళ అవును, ప్రతిరోజూ అలా నిద్రపోతుంది అని చెప్పింది. తర్వాత వైద్యుడు చెప్పాడు, మీ పాముకు ఆరోగ్య సంబంధిత ఎటువంటి సమస్యలు లేవు. అది మీను తినడానికి సిద్ధమవుతోంది. ప్రతిరోజూ అది మీ పరిమాణాన్ని కొలుస్తోంది. అందువల్ల అది మీకు ఎంత పెద్దది కావాలో తెలిసింది. అది తినకుండా ఉన్న కారణం అది మీకు జీర్ణం అయ్యే స్థలాన్ని అందుకుంటేనే తినే ప్రక్రియ ప్రారంభించటానికి వేచి ఉంది. ఈ కథలో చెప్పే సందేశం ఏమిటంటే, మీ చుట్టూ ఉన్న పాములను జాగ్రత్తగా గుర్తించండి. వారు మీకు దగ్గరగా ఉన్నందున వారు మీకు హానికరం కానని అనుకోకండి. ఇలాంటి వీడియోను చూడాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.